Hero nararohith heroine సిరిలీలను పెళ్లి చేసుకోబోతున్న విషయం తెలిసింది. వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఆదివారం హైదరాబాద్లోని నోవోటెల్ హోటల్లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో nararohith తండ్రి రామ్మూర్తి నాయుడు గారు వార్తల్లో నిలిచారు. నారా రామ్మూర్తి నాయుడు ఈ పేరు ఇప్పుడు వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చు, కానీ ఒక ఇరవై ఏళ్ల క్రితం రాజకీయాలంటే అవగాహన ఉన్న తెలుగు ప్రజలందరికీ ఈ పేరు బాగా తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా అత్యధిక కాలం పాటు సేవలందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వయాన తమ్ముడే రామ్మూర్తి నాయుడు గారు. ఆయన శాసనసభ సభ్యుడిగా కూడా సేవలందించారు. అంతేకాకుండా ఒక సమయంలో పార్టీ ఆదేశిస్తే చంద్రబాబు గారిపై వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో దిగుతానని కూడా ప్రకటించడం అప్పట్లో సంచలనం సృష్టించింది. అయితే రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆఖరిసారి పోటీ చేసిన రామ్మూర్తి నాయుడు గారు ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు పూర్తిగా అజ్ఞాతంలోనే ఉన్నారు. ఇన్నేళ్ల నుంచి ఆయన ఎక్కడ ఎప్పుడూ కనిపించలేదు. మీడియాలో మాత్రం ఆయన చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారని చాలా కథనాలే వచ్చాయి. ఆయన మానసిక స్థితి సరిగ్గా లేదని ఇలా పలు రకాల వార్తలు ఎన్నోసార్లు ప్రచారం చేశాయి. ఈ నేపథ్యంలో అసలు రామ్మూర్తి నాయుడు గారికి ఏమైంది, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆయనకు వచ్చిన ఆరోగ్య సమస్య ఏంటి, రామ్మూర్తి నాయుడు గారి జీవితంలో కన్నీళ్లు పెట్టించే కొన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. రామ్మూర్తి నాయుడు గారు పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పద్దెనిమిదిన ఖర్జూర నాయుడు గారు అమ్మన్నమ్మ గారి దంపతులకి రెండవ కుమారుడిగా జన్మించారు. ఆయనకు ఒక అన్నయ్య చంద్రబాబు గారితో పాటు ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారు. అయితే రైతు కుటుంబంలో జన్మించిన రామ్మూర్తి గారికి చిన్నప్పటి నుంచి చదువు కంటే కూడా వ్యవసాయంతో పాటు కళారంగం మీదే మక్కువ చూపించేవారు. నాటకాలపై ఉన్న ఆసక్తితో రంగస్థలంపై ఎన్నో నాటకాలు నటించి నటుడిగా మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఆయనకు సినిమా రంగం అంటే కూడా ఎంతో ఆసక్తి ఉండేది. చంద్రబాబు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా తన రాజకీయ ప్రసారాన్ని ప్రారంభిస్తే ఆయనకు మద్దతుగా ఆయన వెంటే నడిచారు రామ్మూర్తి గారు. ప్రతి విషయంలోనూ అన్నమాట జవదాటకుండా, ఆయన గీసిన గీతను దాటకుండా ఉంటూ ఆయనంటే ఎంతో ప్రేమగా అభిమానంగా ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి టికెట్ను దక్కించుకున్న రామ్మూర్తి గారు కాంగ్రెస్ అభ్యర్థి గల్లా అరుణకుమారి గారిపై ఏకంగా పదహారు వేల మూడు వందల యాభై వేలకు పైగా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో మరోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఓట్ల స్వల్ప తేడాతో అరుణ్ కుమారి గారి చేతుల మీదనే ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కకపోవడంతో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఏకంగా ముప్పై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లు సాధించి తనకున్న స్టామినాను నిరూపించుకున్నారు. అయితే ఆ తర్వాత రాజకీయంగా తన అన్నయ్య చంద్రబాబు గారితో వచ్చిన విభేదాలు కారణంగా ఆయనకు వ్యతిరేకంగా గలం విప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మూర్తి నాయుడు గారు. రాజకీయంగా వచ్చిన విభేదాలు తప్ప చంద్రబాబు నాయుడు గారితో కుటుంబ పరంగా ఎంతో సన్నిహితంగా ఉండేది రామ్మూర్తి గారి కుటుంబం. రామ్మూర్తి గారి వివాహం ఇందిరా గారితో సెప్టెంబర్ పదిన జరిగింది. వారికి ఇద్దరు కుమారులు గిరీష్, రోహిత్ ఉన్నారు. గిరీష్ గారు తెలుగుదేశం పార్టీ తరపున పలుసార్లు ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. మరోవైపు రామ్మూర్తి గారి రెండవ కుమారుడు రోహిత్ గారు సినిమా హీరోగా రెండు వేల తొమ్మిదిలో బాణం అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమై ఆ తర్వాత సోలు, ఒక్కడినే, ప్రతినిధి, అసుర వంటి ఎన్నో సినిమాలను నటించి ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు. రోహిత్ గారికి తండ్రి రామ్మూర్తి గారంటే విపరీతమైన ఇష్టం. సినిమాలపై ఎంతో ఆసక్తి ఉన్న రామ్మూర్తి గారు తాను నటుడు కాలేకపోయినా తన కొడుకుని ఎలాగైనా సినిమా హీరోని చేయాలనే ఆలోచనతో ఉండేవారు. దానికి తగ్గట్టుగానే ఇంటర్మీడియట్ పూర్తవగానే సినిమా చేస్తావని రోహిత్ ని అడిగారు ఆయన. రోహిత్ తను సినిమాల్లోకి వస్తానంటే ఎంతో ఆనందించారు రామ్మూర్తి నాయుడు గారు. మరోవైపు రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు గారు రెండు వేల మూడు డిసెంబర్ ఎనిమిదిన సోనియా గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తన అన్నయ్యకు వ్యతిరేకంగా చిత్తూరులో బైక్ ర్యాలీ కూడా నిర్వహించి రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. రోహిత్ గారి మొదటి సినిమా బాణం సినిమా మొదలయ్యే నాటికి రామ్మూర్తి గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. కోట్లలో ఒకరికి వచ్చే మెమొరీ లాస్ వ్యాధితో మళ్లీ చిన్నపిల్లాడిలా మారిపోయిన తన తండ్రిని చూసి చాలా బాధపడ్డారు రోహిత్ గారి కుటుంబం. కానీ రామ్మూర్తి గారంటే ప్రజలు ఎంతో అభిమానంతో ఉండేవారు. అందుకే వాళ్ళు బాధపడకుండా ఉండటానికి ఆరోగ్యం బాగాలేని తండ్రిని కనీసం బయటకు కూడా ఎవరికీ కనిపించకుండా ఆ బాధను తామే అనుభవిస్తూ బయట వారికి చూపి వారిని బాధపెట్టడం ఇష్టం లేక ఆయన్ను దగ్గరుండి చూసుకుంటున్నామని చెప్పారు రోహిత్ గారు. ఇదంతా పట్టని ప్రత్యర్థి పార్టీ వారు పలు సందర్భాల్లో చంద్రబాబు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు చంద్రబాబు గారి దెబ్బతోనే మతి స్థిమితం కోల్పోయి పిచ్చోడైపోయాడని, ఆయన గొలుసులతో తాళ్లతో బంధించేసి ఇంట్లో ఉంచేశారని, ఒకవేళ ఆయన బాగానే ఉండుంటే ఆయనకు మీడియా ముందుకు తీసుకురావాలని ఛాలెంజ్ చేశారు. అయితే రామ్మూర్తి గారి తనయుడు హీరో రోహిత్ గారు మాత్రం పెదనాన్నగారు ఆయన కుటుంబం మాతో చాలా బాగా ఉంటారని, నాన్నగారితో పెదనాన్నకి ఒకప్పుడు రాజకీయ విభేదాలు ఉన్న మాట వాస్తవమే, కానీ ఆ తర్వాత కాలంలో అవి సమస్య పోయాయని, వాస్తవానికి మా నాన్నగారికి వచ్చిన ఆ అరుదైన వ్యాధి కారణంగా ఆయన సరైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లోనే పెదనాన్నకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో చేరారని, ఆ సందర్భంలో ఆయన మొండిగా నిర్ణయం తీసుకున్నారని అనుకున్నామే కానీ ఆరోగ్య సమస్య కారణంగానే అలాంటి నిర్ణయం తీసుకున్నారని, ఆ తర్వాత మేము మా తండ్రి గారికి వచ్చిన వ్యాధికి సంబంధించి రిపోర్టుల్ని ఎంతో మంది ప్రఖ్యాత డాక్టర్లకు పంపించిన తర్వాత అంతకు ముందు ఎన్నో ఏళ్ల నుంచి ఆయన ఈ వ్యాధితో బాధపడుతున్నట్లు తెలియడం ద్వారా మాకు నిర్ధారణ అయిందని వివరించారు. రామ్మూర్తి గారు తండ్రిగా ఎంతో బాధ్యతగా ఉండేవారు. తన పిల్లలు మాత్రం ఏ ఇబ్బంది ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో వారిని ఎంతో అల్లారుముద్దుగా గారాబంగా చూసుకునేవారు. అయితే రామ్మూర్తి గారి ఆరోగ్యం కోసం ఆయన కుటుంబంతో పాటు తన తమ్ముడు ఆరోగ్యం కోసం చంద్రబాబు గారు కూడా ఎంతో ఆరాటపడినప్పటికీ ఆయన పూర్తి ఆరోగ్యవంతుడు కావడానికి ఆస్కారం లేకుండా పోయింది. అయినా కూడా చాలా ఏళ్ల నుంచి రామ్మూర్తి నాయుడు గారిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఆయన కుటుంబం. అలాగే బయట ప్రచారం జరుగుతున్నట్లుగా చంద్రబాబు గారి కుటుంబంతో రామ్మూర్తి గారి కుటుంబానికి ఎటువంటి విభేదాలు లేవని, అవన్నీ కూడా మీడియా సృష్టి అని క్లారిటీ ఇచ్చిన రోహిత్ గారు అంతేకాకుండా తన పెళ్లి బాధ్యత కూడా పెదనాన్నగారికి వదిలేశానని వ్యాఖ్యానించిన రోహిత్ గారు తనతో కలిసి ప్రతినిధి టూ అనే సినిమాలో హీరోయిన్గా నటించిన శిరీష గారిని ప్రేమించి వివాహం చేసుకుందామని భావించి ఇరుపక్షాల పెద్దల్ని ఒప్పించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడున హైదరాబాద్లో ఉన్న నోవోటల్ హోటల్లో అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థ వేడుకలు జరుపుకున్నారు. ఈ వేడుకల్ని దగ్గరుండి పర్యవేక్షించిన చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నారు. అలా కేవలం తన అనారోగ్యం వల్లనే రోహిత్ గారి తండ్రి ఈ నిశ్చితార్థ వేడుకల్లో రాలేదు. పవిత్రమైన వివాహ బంధంతో ఒక్కటవబోతున్న రోహిత్ గారు శిరీష గారి జీవితం ఎప్పుడు హాయిగా ఆనందంగా సాగిపోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.